Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది ఏ తీరం చేరునో ఈ బంధం స్టోరీలోని ఇరవై ఐదో భాగం. విశాల్ వాళ్ళు అనుకున్నట్టే వారం రోజుల తర్వాత విశాల్ పిల్లలిద్దరినీ ఉదయాన్నే స్కూల్లో వదిలిపెట్టి వచ్చాక మనస్వి రెడీ అయ్యి ఉంటే తనని తీసుకుని తన కంపెనీకి బయలుదేరితే మనోజ్ మాయ ఇంటికి వెళ్ళి మరీ తనని పిక్ చేసుకుని ఆఫీస్కి వెళ్తారు వెళ్ళారు. ఇద్దరు ఒకేసారి ఆఫీస్కి చేరుకుని, మీరు వెయిటింగ్ హాల్లో వెయిట్ చేయండి, మేము మేనేజర్ గారితో మాట్లాడి వస్తాము అని చెప్పి మేనేజర్ రూమ్కి వెళ్తారు. మేనేజర్ విశాల్ వాళ్ళు రాగానే, హా చెప్పండి అయ్యా, ఎవరో ఇద్దరు ఎంప్లాయీస్ని జాయిన్ చేస్తారని చెప్పారు, ఎవరు వాళ్ళు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉందా, ఇంటర్వ్యూ చేయాలి కదా, ఏ పోస్ట్కి ఎలిజిబుల్ ఉంటారో చూడాలి కదా అని అడిగారు. వాళ్ళు ఇప్పటి వరకు ఈ కంపెనీలో వర్క్ చేశారు సార్, ఎక్స్పీరియన్స్ బాగానే ఉంది, కావాలంటే మీరు ఇంటర్వ్యూ చేసే తీసుకోండి, కుదిరితే నా టీంలో వేయండి అని అన్నాడు విశాల్. బావా అని మనోజ్ అంటుంటే ఏంటి అని అడిగాడు. అంటే బావా నువ్వొకరిని నేను ఒకరిని వేసుకుందాం, ఇద్దరిని నువ్వే వేసుకుంటే నీకు బర్డెన్ అవుతుంది కదా, ఆల్రెడీ నీ టీంలో ఉన్నారు కదా అని అన్నాడు. ఇక్కడ నేను మేనేజర్ని, అది మర్చిపోకండి, నేను సెలెక్ట్ చేస్తాను ఎవరిని ఎవరి టీంలో వెయ్యాలి అనేది. సరే కానీ విశాల్, వాళ్ళు నీకేమవుతారు, అంత ఇదిగా అడిగి మరీ జాబ్ ఇవ్వమని నీ రికమెండేషన్ ఇస్తున్నావు, ఇంతవరకు నువ్వు ఎవరిని రికమెండ్ చేయలేదు కదా, పైగా నీకు రికమెండేషన్ అంటే నచ్చదు అని అడిగారు. వాళ్ళు నాకు బాగా కావలసిన వాళ్ళు సార్, అందుకే రికమెండ్ చేస్తున్నాను, పైగా వాళ్ళు ఇప్పుడు కొంచెం డేంజర్లో ఉన్నారు, వాళ్ళ సేఫ్టీ నేనే చూసుకోవాలి, అందుకే నా టీంలో వేయమని చెప్పాను. మీరు వీడు అడిగాడు కాబట్టి ఒకరిని వీడి టీంలో ఒకరిని నా టీంలో వేయండి చాలు, మిగిలింది మేము చూసుకుంటాము అని అన్నారు. సరే, మీ ఇద్దరి మీద ఉన్న అభిమానంతో వాళ్ళని ఇంటర్వ్యూ చేసి ఎలిజిబుల్ అయితే తప్పకుండా మీరు అడిగినట్టే మీ టీమ్స్లో వేస్తాను, ముందు వాళ్ళని పిలిపించండి, మీరు మీ క్యాబిన్కి వెళ్ళిపోండి అని చెప్పారు మేనేజర్. అలాగే సార్ అని చెప్పి వాళ్ళు బయటికి వెయిటింగ్ హాల్లో వే టెన్షన్గా కూర్చొని ఉన్న మనస్వి మాయల దగ్గరికి వెళ్ళి మేనేజర్ గారు క్యాబిన్కి రమ్మంటున్నారు, జాగ్రత్త, ఆయన అడిగే ప్రశ్నలకి తడబాటు లేకుండా చెప్పండి, మేము ఆల్రెడీ చెప్పే పెట్టాము ఒకరిని నా టీంలో ఒకరిని వీడి టీంలో వేయమని, కాబట్టి మీరు ఎక్కడో ఎవరి కింద వర్క్ చేస్తారని టెన్షన్ పడద్దు, అర్థమైందా అని సీరియస్గా అన్నాడు విశాల్. బట్ విశాల్ గారు, మా టాలెంట్ చూసే జాబ్ ఇవ్వాలి, మీ రికమెండేషన్స్ మాత్రం ఓన్లీ మాకు జాబ్ వచ్చాక మీ టీంలో వేయటానికి మాత్రమే వాడాలి. అలా అయితేనే నేను ఇంటర్వ్యూకి వెళ్తాను, లేదంటే రికమెండేషన్ వచ్చిన జాబ్ నాకు అంత సంతృప్తినివ్వదు అని సిన్సియర్గా అంది మనస్వి. విశాల్ పెదవుల్లో సన్నని నవ్వు చేరి, గుడ్, ఇలానే ఉండు, మేనేజర్ గారు కూడా చాలా స్ట్రిక్ట్ కాబట్టి రికమెండేషన్ అంత పట్టించుకోడు, మీ టాలెంట్ చూసే జాబ్ ఇస్తాడు, ఆయన మీ తండ్రి వయసు ఆయన, ఎక్కువ టెన్షన్ పడకండి, వెళ్ళండి, మళ్ళీ లేట్ అవుతుంది అని చెప్పి వాళ్ళని పంపించి విశాల్ మనోజ్ ఎవరి క్యాబిన్కి వాళ్ళు వెళ్ళిపోతారు. విశాల్ మనోజ్ కంపె ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఇద్దరు టీమ్ లీడర్స్గా చేస్తున్నారు. ఇద్దరికి శాలరీ కూడా బాగానే వస్తుంది. ప్రస్తుతానికి చాలు, మిగిలింది ముందు ముందు వస్తుంది వీళ్ళ గురించి. మనస్వి మాయ ఇద్దరు మేనేజర్ క్యాబిన్కి వెళ్ళి పర్మిషన్ అడిగి లోపలికి వెళ్ళి వాళ్ళ సర్టిఫికెట్స్ అండ్ ఎక్స్పీరియన్స్ అన్నీ ఉన్న ఫైల్ మేనేజర్కి ఇచ్చి ఆయన కూర్చోమంటే ఇద్దరు చైరో చైర్లో కూర్చో చైర్లో మేనేజర్ ఎదురుగా కూర్చొని టెన్షన్గా చూస్తూ ఉన్నారు. మేనేజర్ వాళ్ళ టెన్షన్ చూసి, మీరంత టెన్షన్ పడకండి, నేనేమి అంత స్ట్రిక్ట్ కాదు మిమ్మల్ని భయపెట్టడానికి, ఇంటర్వ్యూ చాలా నార్మల్గా ఎలా చేస్తామో అలానే చేస్తాము అని నవ్వుతూ చెప్పి ముందు మనస్వి ఫైల్ ఓపెన్ చేసి అంతా చూసి, ఎక్స్పీరియన్స్ బాగానే ఉంది, ఇంకొక వన్ ఇయర్ చేస్తే టీమ్ లీడర్ అవుతావు కదా, మరి ఇక్కడ ఎందుకు వచ్చావు? ఇక్కడ జాయిన్ అయితే మళ్ళీ తిరిగి మొదటి నుంచి వర్క్ చేయాలి, అది కూడా టీం మెంబర్గా, పైగా శాలరీ కూడా తక్కువ ఉంటుంది, మరి ఎందుకు అక్కడ జాబ్ వదిలేసి ఇక్కడ వరకు వచ్చారు అని విశాల్ చెప్పినా సరే మనస్వి మాటల్లో వినటానికి అడిగారు. కొన్ని పర్సనల్ ఇష్యూస్ వలన ఇక్కడ అక్కడ మానేయాల్సి వచ్చింది సార్, నాకు Team member team leader post కాదు ముఖ్యం, ప్రజెంట్ సెక్యూరిటీ ముఖ్యం. విశాల్ గారి దగ్గర నేను సెక్యూర్గా ఉంటాను అనిపించి ఇక్కడ వరకు వచ్చాను. శాలరీ ఎంతైనా పర్వాలేదు, నా వర్క్ నేను పర్ఫెక్ట్గా చేస్తాను. మీకు నా ఫైల్ నచ్చి నా టాలెంట్ చూసి జాబ్ ఇవ్వండి అని నిజాయితీగా అంది. ఇంప్రెస్డ్. ఎవరైనా శాలరీ తక్కువ ఇస్తాము అంటే ఎందుకు ఏమిటి అని అడుగుతారు. కానీ మీరు అలా అడగకుండా మీరు ఎంత ఇచ్చినా పర్వాలేదు, టాలెంట్ చూసే జాబ్ ఇవ్వండి అన్నారు చూడు, అక్కడ పడిపోయాను అని మనస్విని ఇంటర్వ్యూ చేయటం స్టార్ట్ చేసి కొన్ని క్వశ్చన్స్ అడిగి టక్టక సమాధానం మనస్వి ఇవ్వటంతో, గుడ్, నీలో మంచి టాలెంట్ ఉంది, అందుకే నిన్ను విశాల్ టీంలో వేస్తున్నాను, నీకు ఓకేనా అని అడిగారు. మనస్వి సంతోషంగా ఓకే సార్ అని అంది. నెక్స్ట్ మాయ వైపు చూసేసరికి మాయ టెన్షన్గా ఉండటం చూసి నవ్వుతూ తన ప్రొఫైల్ ఓపెన్ చేసి తను కూడా మనస్వితో పాటు బాగానే వర్క్ చేసింది, టాలెంట్ కూడా ఉంది అని అర్థమై, నీకు కూడా టీం మెంబర్గానే జాబ్ ఇస్తాను, ప్రస్తుతం మా దగ్గర అవి మాత్రమే వేకెన్సీ ఉన్నాయి, అందుకే విశాల్ వాళ్ళు మిమ్మల్ని రికమెండ్ చేయగానే ఓకే చెప్పింది, మీకు ఇష్టమైతే ఉండండి లేకపోతే వెళ్ళిపోవచ్చు అని అన్నారు. లేదు సార్, నేను నా ఫ్రెండ్ ఎక్కడ ఉంటే అక్కడే ఉంటాను, నేను కూడా టీం మెంబర్గానే చేస్తాను. నా ఫ్రెండ్ మనస్వికి ఎంత శాలరీ ఇస్తారో అంతే శాలరీ నాకు ఇవ్వండి, పర్వాలేదు అని సిన్సియర్గా అంది. ఫ్రెండ్షిప్ కోసం జాబ్ కూడా వదులుకున్నావు, నచ్చావు అమ్మాయి అని చెప్పి మాయని కూడా ఇంటర్వ్యూ చేసి మాయ కూడా మనస్విలానే టకటక ఆన్సర్స్ చెప్పడంతో, గుడ్, అయితే నిన్ను మనోజ్ టీంలో వేస్తున్నాను, నీకు అభ్యంతరం లేదుగా అని అడిగారు. మనోజ్కి అనగానే మాయ పళ్ళు నూరుతూ, నో సార్ ప్లీజ్, వాడి టీంలో వద్దు సార్, నన్ను వేపుకు తింటాడు, కొంచెం కూడా మేనర్స్ లేదు వాడికి, నన్ను ఏడిపించడమే పనిగా పెట్టుకున్నారు, ఇప్పుడు వాడి కింద నన్ను వేశారంటే ఇచ్చిన వర్కే ఇచ్చి పదిసార్లు చేయమని చంపుకు తింటాడు సార్, నన్ను కూడా విశాల్ అన్నయ్య టీంలో వేయండి అని అడిగింది. మనస్వి కంగారుగా మాయ అంటూ తన భుజం మీద కొట్టి, ఏం మాట్లాడుతున్నావే, ఇది ఆఫీస్ మర్చిపోయావా, మనోజ్ అన్నయ్యని వాడు వీడు అంటావు ఏంటి అని సీరియస్గా అంది.
అబ్బా నువ్వు ఆగు మనస్వి, నా బాధ నీకేం తెలుసు అని చెప్పి మేనేజర్ వైపు చూసేసరికి మేనేజర్ అప్పటికే షాక్ అయ్యి వెంటనే నవ్వుతూ, అయితే మా మనోజ్ అల్లరి నీ దగ్గర కూడా స్టార్ట్ చేశాడన్నమాట. సరేలే, విశాల్ టీంలో వేకెన్సీ లేదు, వాళ్ళే అన్నారు ఒకరిని మనోజ్ టీంలో ఒకరిని విశాల్ టీంలో వేయమని. అందుకే ఆల్రెడీ మనస్విని విశాల్ టీంలో వేశాను కాబట్టి నువ్వు ఈసారికి మనోజ్ టీంలో అడ్జస్ట్ అవ్వు. కొన్ని రోజులు పోతే టీం ఎక్స్చేంజ్ అవ్వచ్చు నీకు నచ్చకపోతే అని అన్నారు. మాయ ఏదో మాట్లాడబోతూ ఉంటే తను మనోజ్ అన్నయ్య టీంలోనే చేస్తుంది చేస్తుందిలేండి సార్, మీరు పట్టించుకోకండి. పైగా మీరు ఇంత ఫ్రీగా మాట్లాడుతున్నారంటే అది మొత్తం విశాల్ గారు మనోజ్ అన్నయ్యల వల్లే అని అర్థమవుతుంది. హహహ. అవునమ్మా, వాళ్ళు ఫస్ట్ నుంచి ఇక్కడే జాబ్ చేస్తున్నారు. నేను కూడా వాళ్ళు జాయిన్ అయిన టైంలోనే ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాను. అప్పటి నుంచి పరిచయం. చాలా చాలా కలిసిపోయి మాట్లాడతాడు మనోజ్. ఇక విశాల్కి కొంచెం కోపం ఎక్కువ, లోన్లీగా ఎక్కువ టైం ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడతాడు. అందుకే వాళ్ళంటే కొంచెం అభిమానం. వాళ్ళు అడగగానే మిమ్మల్ని జాయిన్ చేసుకుంటుంది కూడా అందుకే. నువ్వు చెప్పావు కాబట్టి నిన్ను విశాల్ టీంలో, మిస్ మాయని మనోజ్ టీంలో వేస్తున్నాను అని అపాయింట్ చేసి కాఫీ కప్ పెట్టి శాలరీ చెప్పి ఆ లెటర్స్ వాళ్ళ చేతికి ఇచ్చేసి, మీరు ఇది చదవండి, వారంలోపు ఎప్పుడైనా జాబ్ అవ్వచ్చు లే పర్వాలేదు అని అన్నాడు. అయితే సార్ మేము ఇప్పటి నుంచే జాయిన్ అవుతాము అని మాయ అంటే మనస్వి కూడా అదే అనేసరికి ఓకే మీ ఇష్టమని మనస్వి చేతికి షాక్ కొట్టేంత వరకు ఆల్ the best చెప్పి పంపించారు. వాళ్ళు కూడా సరే అని thank you చెప్పి బయటికి వెళ్తే ప్యూన్ ముందుగా మనస్విని విశాల్ దగ్గరికి తీసుకువెళ్ళి వదిలేశాక మాయని మనోజ్ దగ్గరికి తీసుకువెళ్తా వెళ్ళాడు. మాయ మనోజ్ క్యాబిన్కి వెళ్ళటమే మొహం మార్చేస్తే తన క్యాబిన్లోకి వచ్చిన మాయని చూసి మనోజ్ పెదవుల్లో ఈవిల్ స్మైల్ వచ్చింది. Thank you for listening and please like, share, comment and subscribe.